హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Syaamsoi channel. ఈరోజు రవ్వతో చేసిన గులాబ్ జాము ఈ రెసిపీని ఈరోజు చూద్దామండి. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను.
ఫ్రెండ్స్, ఈ రెసిపీకి ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుందామండి. ఇందులోని 1 స్పూన్ గీ వేసుకుంటున్నాను. సిమ్లో పెట్టుకోండి. గీ వేసుకున్నాను కదా, చూడండి నేను ఆ సైజు గ్లాసున్నర పాలు తీసుకుంటున్నాను. కరెక్ట్గా మెజరింగ్ గ్లాస్ 1.5 గ్లాస్ అంటే 1.5 గ్లాసే మిల్క్ తీసుకుంటున్నాను. రిమైనింగ్ మిల్క్ వదిలేస్తున్నాను. కరెక్ట్గా మెజరింగు చూసారు కదా. అది నా దగ్గర సరైన స్టాండ్ కెమెరా లేకపోవడం వలన అది సరిగా వీడియో రావట్లేదండి, మీరు నన్ను అర్థం చేసుకోండి. అదే గ్లాస్ తోటి రవ్వ, గోధుమ నూక అంటాం కదా, అది తీసుకొని ఆ గోధుమ నూకని కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలుపుతుండాలన్నమాట. కొంచెం కొంచెం వేసుకోవాలి. గ్లాసున్నర పాలకి ఒక గ్లాసు రవ్వ పడుతుందండి, అంతే. ఇంకా ఎక్కువ రవ్వ వేయకూడదు, గట్టిగా అయిపోతుంది. దీన్ని ఇలా కలుపుకోవాలి, సరిపోతుంది అంతేని. చూసారు కదా, మొత్తం స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు అటు ఇటు కలుపుకోవాలి. ఈ పాలల్లో ఈ రవ్వను కలిపిన తర్వాత ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. చూసారు కదా, దీన్ని ఒక పక్కన పెట్టుకుందాము. చల్లగా అయ్యేంత వరకు, కూల్ డౌన్ అయ్యేంత వరకు పక్కన పెట్టుకుందాం. ఈ రవ్వ పేస్ట్ అనేది ఒక 3-4 నిమిషాల్లోని చల్లగా అయిపోద్దండి. దీన్ని బాగా మెత్తగా చేసుకొని చూడండి, ఆల్రెడీ మెత్తగా అయిపోద్ది. దీన్ని మెత్తగా చేసుకోవాలి. దీంట్లోని ఎలాంటి మిల్క్ పౌడర్ కానీ వంట సోడా కానీ ఏమీ వేయవసరం లేదు. దీన్ని చక్కగా ఇలా కలుపుకోవాలండి. బాగా సాఫ్ట్గా అయిపోవాలి. ఇగోండి ఇలా చాలా సాఫ్ట్గా వచ్చింది కదా. దీన్ని ఇలాగా సాఫ్ట్గా చేసుకోవాలి. అంటే పట్టుకుంటే చాలా స్మూత్గా ఉండాలి, అలా చేసుకోవాలి. దీన్ని చక్కగా మనం ఇలాగా అలాగా దీన్ని ఏంటి పేడించడం, అలా చేయడం వల్ల ఇంకా మంచి సాఫ్ట్గా వస్తుందండి. చూడండి దీన్ని చూసారు కదా, అలా ఉంటుంది.
అంత సాఫ్ట్గా ఉంటుందన్నమాట ఇది. ఇది నిజంగా గులాబ్ జామ్ షేప్ అయితే చాలా బాగా వస్తుందండి, చాలా చక్కగా వస్తుంది. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. ఇది ఇన్స్టంట్ అని చెప్పాలి. మన ఇంటిలోని గులాబ్ జామ్ పౌడర్ లేకపోయినా మనం చక్కగా పాలు ఒక గ్లాసు రవ్వ ఉంటే చాలు, చక్కగా మనం చేసి పిల్లలకి పెట్టేయచ్చండి. రిలేటివ్స్ ఫ్రెండ్స్ వచ్చినా కూడా తయారు చేసి పెట్టచ్చు. చూడండి, ఈ బాల్కి ఇలాగ అన్నీ చిన్న చిన్న సైజు తీసుకుందాము. చేతికి గీ రాసుకొని, గీ కానీ ఆయిల్ కానీ రాసుకొని ఇలా బాల్స్ చేసుకోవాలి. చూసారా, ఎలాంటి క్రాకర్స్ కానీ బ్రేకేజ్ కానీ ఏమి ఉండవు, అంత సాఫ్ట్గా ఉంటుంది. మొత్తం బాల్స్ అన్నీ కూడా చూడండి, ఎక్కడ ఎలాంటి క్రాకర్స్ లేకుండా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. కోవా బిళ్ళల్లా ఉన్నాయి ఇవి, పాలకోవాల్లాగా భలే ఉన్నాయి అందంగా అన్నీ కదా, చూడడానికి భలే చూడముచ్చటగా ఉన్నాయి. ఇప్పుడు పాకం తయారు చేద్దామండి. పాకానికి నేను ఒక 300 గ్రామ్స్ షుగర్ తీసుకుంటున్నాను. అదే పెద్ద కప్పు అండి, ఒక కప్పే పావు కేజీ ఉంటుంది అది. 300 గ్రాములు షుగర్ తీసుకొని అందులోని గ్లాసున్నర వాటర్ వేసుకుంటున్నాను. పెద్ద గ్లాస్ తోటి గ్లాసున్నర వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టి ఇంకంతే. మీకు గులాబ్ జామ్ పాకం తెలుసు కదా, పాకం ఒక తెరలేక చూడండి గులాబ్ జాము వాసన కోసం ఒక 3-4 యాలకులు, 1 డ్రాప్ కలర్ కూడా వేసానండి. చూడండి, అది కలర్ వస్తుందని చూడటానికి అందంగా ఉంటుందని చెప్పి వేసాను అంతేని. చూడండి, అలా తెరిలింది కదా, ఒకసారి అలా తెరలేక స్టవ్ ఆఫ్ చేసేయాలండి అంతే. చూసారు కదా, కలర్ అలా కనిపిస్తుంది అనమాట వేయటం వల్ల. అంటే ఇది ఒక హల్వా మాదిరిగా ఉంటుందని చెప్పి హల్వా రకం గులాబ్ జామ్ అని చెప్పి ఇలాగ కలర్ వేసాను అంతేని. ఇప్పుడు చూసారా, ఈ అందమైన ఈ బాల్స్ని వేపుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టాను, ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేసుకుందాం. ఇందులో ఇదిగోండి ఈ చక్కటి రవ్వ బాల్స్ని వేసుకుందాం. ఇవి చాలా త్వరగా వేగిపోతాయి కూడా. నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను, అందుకే వేగిపోతున్నాయి. ఒక్కసారిగా ఒక 8 వేసాను. ఇవి 2 టైమ్స్ వేపుకుంటే సరిపోతుంది, అయిపోయినట్టని. కిందన అడుగంటడం కానీ ఏమీ ఉండదండి, బాల్స్ చాలా బాగా వేగిపోతాయి. మొత్తం అన్నీ కూడా చూసారు కదా, చూడండి ఎంత చక్కగా వేగాయో. అలాగా ఇవేంటంటే స్పెషలు, ఈ పాలల్లోని ఈ రవ్వ నానిపోవటం వలన బాల్ చేసేటప్పుడు అసలు క్రాకర్ అనేది రాదండి. చాలా బాగా మంచి షేప్ వస్తాయి. ఇవి ఇన్స్టంట్ గులాబ్ జామ్ అని చెప్పాలండి. అసలు చాలా త్వరగా ఒక ఎంటీఆర్ గులాబ్ జామ్ కొన్నామంటే ఎంత కాస్ట్ అండి అది. అదేదో ఇదే ఒక గ్లాస్, చిన్న గ్లాస్ తోటి చూడండి, ఆ గోధుమ రవ్వతోటి ఇన్ని గులాబ్ జాములు అయ్యాయి. చూసారు కదా ఎంత అందంగా ఉన్నాయో. ఇలా ఈ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, గోల్డ్ కలర్, ఈ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని తీసేస్తే సరిపోతుంది. ఈ పాకంలో వేసేసుకోవాలి. వేడిగా ఉన్న ఈ పాకంలోని ఈ గులాబ్ జాములు వేసుకోవాలి. అందుకని నేను గులాబ్ జాములు బాల్స్గా చుట్టిన తర్వాత పాకం పెట్టాను అనమాట. ఎందుకంటే పాకం వేడిగా ఉంటుంది కదా, అందుకని. ఇప్పుడు వేపిన వెంటనే ఈ గులాబ్ జాములు పాకంలో వేసేసుకుంటాం. వేసిన ఒక గంట తర్వాత ఇవి బాగా పీల్చుకుంటాయండి. ఇది రవ్వ కదా, అందుకనే 1-2 గంటలు పడతాయండి. బాగా నానిపోతాయి అన్నమాట. చాలా బాగుంటాయి. మా పిల్లలైతే సగం ఒక 8 గులాబ్ జాములు అప్పుడే తినేశారు కూడా. ఈ 8 గులాబ్ జాములే ఉన్నాయి. పిల్లలకి ఫస్ట్ కదా, అందుకే చూడండి గులాబ్ జాము ఎంత బాగా పీల్చాయంటే అంత బాగా పీల్చాయి గులాబ్ జాములు. గులాబ్ జామ్ మాత్రం చాలా చక్కగా పీల్చుకున్నాయండి. ఇవి 2 గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇవి ఎంత బాగా పాకాన్ని పీల్చాయంటే అలా ప్రెస్ చేస్తాయి చూడండి, పాకం అయితే ఎలా వస్తుందో. అసలు అంత బాగా పీల్చుకుంటాయండి ఇవి. రెండు.